రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని శ్రీనివాస్ నగర్ కాలనీలో ఎంపీఎల్ఏడీఎస్ సిడిపి సిఎస్ఆర్ నిధులతో ఒక కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాలనీలోని ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా కమ్యూనిటీ హాల్ ఉందని ముఖ్యంగా బీద ప్రజలకు ఉపయోగపడుతుందని దీనిని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని అన్నారు కమ్యూనిటీ హాల్లో పెండింగ్ పనులు ఉంటే వాటిని త్వరలోనే పూర్తి చేయిస్తానని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి కార్పొరేటర్ పుష్ప నాగేష్ పరమేష్ యాదవ్ బేకు యాదయ్య బల్లా నర్సింగ్ గడ్డం కుమార్ బైకా నవీన్ యాదవ్ బల్లా చరణ్ అశోక్ కార్యకర్తలు

ఆ విధంగా దయచేసి ఇది పబ్లిక్ కంపెనీ ద్వారా దీన్ని జాగ్రత్త చేయాలి లో మూడు నాలుగు ఐదు పక్షరాలు కంపెనీల ద్వారా వేరే వారి మీరు వాడుకుంటే శాశ్వతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఏదైనా సరే ఇంట్రెస్ట్ లేదు ఇబ్బందులు అయితే వేరే కోసం నిర్మాణం చేయడం జరిగింది మీరు పూర్తి స్థాయిలో సంచలనం చేసుకోవాల్సిన పని చేస్తా ఉన్నా కాబట్టి దీన్ని ముఖ్యమైన అవసరాలు ఉంటే దీన్ని తప్పకుండా ఆలోచన చేసి ఇంకేమైనా ఇంజనీరింగ్ వాళ్ళతో ఇంకేమైనా వర్క్స్ ఉంటే డైలాగ్స్ వాళ్ళతో కంప్లీట్ పాటిస్తూ

وقت کي پیر پير دا ۽ سرس وجهه نمستڪر ڪرڻ جو شڪر وا دل ڪريستم ٿو ٿئنڪ يو من راغب ٿا ٿو ڪم ڪيترن اڳو اڳشين اڳو پنجهي جو ممٽياسي جو جناب ايم ال ايم اي بلان جي اڏي وڏا جو ٿورن ٿو ٿينگل آهي تو ٿم ٿينگل చిన్న వినపం ఏంటంటే ఒక సొసైటీగా ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవ్రీ టూ ఇయర్స్కి ఎలక్షన్ పెట్టుకొని అన్న చెప్పినట్లు ఏదైతే అమౌంట్ ఉందో అకౌంట్ సహాయ చేసుకుంటూ ఉంటే ఏ సహకారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది ఒక సిస్టమేటిక్గా మన రామ్ ఇంతవరకు ఇంత మంచి ఫంక్షణాలు ఇక్కడ లేదు దీన్ని అద్భుతంగా మెయింటైన్ చేయాలన్న వినపం అదేవిధంగా తారతమ్యం లేకుండా రామచంద్రాపుల్ ఏదైతే ఫంక్షన్ వస్తుందో దాన్ని బట్టి లోపలు తర్వాత నా లోపల ఏ విధంగా అన్న ఆ విధంగా మెయింటైన్ చేయాలి తెలియజేస్తూ ఉంటారు ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఉందో కొంత మెయింటెనెన్స్ కోసానికి ఒక ఎంప్లాయ్మెంట్ కోసం బట్టి చేయాలని అదేవిధంగా ఎల్లవేళలా ఇంకొకటి ఏంటంటే ఇప్పటివరకు వరకు చాలామంది ఇక్కడ ఇల్లు ఏదైతే ఉందో పట్టాలు లేకుండా ఉండో అది చేసి చెప్తే కారాలు బీసీ గారితో మాట్లాడడం తర్వాత ఇవ్వాలి మాట్లాడి ఏ విధంగా ఉందో తర్వాత ఒకటే ఏంటంటే వంద గజాల ముగ్గురు ఏ విధంగా అయితే అవుతున్నారో మంత్రిగా జరిగిపోయి సీతా పైన పైన ఇందిరా మీద వచ్చేటువంటి ప్రపోజలు అయిన ఆ సిస్టమ్ లేదు ఇక్కడ ఏ జేజెన్స్లో ఏదైతే ఉందో కోయర్ అదైతే దాని కూడా ప్రపోజలు పెట్టి ఇప్పిస్తామంటే నేను తెలియ ఎవరైతే ఉందో నేను అంతా ఇద్దరికి నలిసి ఆ ముగ్గురికి దాన్ని ప్రపోజలు పెట్టి ఇప్పిస్తామని తెలియచ్చు